జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాము, మీరు బీసీ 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 అని చెప్పి కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల్లో చెవుల్లో పెద్దగా క్యాలీఫ్లవర్ పెట్టారు తప్పితే బీసీలకు సముచిత స్థానం కల్పించలేదు. అత్యున్నత స్థానాలు కల్పించింది మా ఉమ్మ ఉమ్మడి బీజేపీ జనసేన టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పివి డాక్టర్ పార్థసారథి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడికి వచ్చినందుకు. ఇక్కడికి వచ్చి కార్యకర్తలు అందరినీ, నాయకుల్ని, కార్యకర్తలందరినీ కలిసి వీళ్ళిద్దరి విజయానికి మేము కృషి చేస్తామని, అఖండమైన మెజారిటీతోన ఎంపీ గారిని అదేవిధంగా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒకే ఒక్కటి చెప్తాను నేను, ఈరోజు తెలుగుదేశం అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన మూడు కలిసి కూడా బడుగు బలహీన వర్గాలకి ఎంత సముచిత స్థానం కల్పించారనే ఒకే ఒక ఉదాహరణ కర్నూలు పార్లమెంటు. కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి బస్తిపాటి నాగరాజు అన్నగారు, ఆయన చాలా చదువుకున్న వ్యక్తి, మంచి విద్యావంతులు. అదేవిధంగా మంత్రాలయము బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఆదోని పార్థసారథి గారు చదువుకున్న వ్యక్తి, విద్యావంతులు, అదేవిధంగా ఆలూరు వీరభద్రగౌడు, పత్తికొండ కె శ్యాంబాబు గారు, అదేవిధంగా కర్నూలు, మొత్తం అందరినీ కలుపుకుంటే ఎక్కువగా బీసీలకు సీట్లు ఇచ్చిన ఘనత మా ఉమ్మడి వాళ్ళదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాము, మీరు బీసీ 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 అని చెప్పి కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల్లో చెవుల్లో పెద్దగా క్యాలీఫ్లవర్ పెట్టారు తప్పితే బీసీలకు సముచిత స్థానం కల్పించలేదు. అత్యున్నత స్థానాలు కల్పించింది మా ఉమ్మడి మూడు పార్టీలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు అందరూ కూడా వీళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అలాగే ఇంతకుముందు రీసెంట్గా మూడు కోట్లది విషయం బయటపడింది. దాని గురించి టీడీపీ బీజేపీ వాళ్ళు మాట్లాడుకున్నారు. మళ్ళీ ఆ సార్కి మైనస్ పడింది కదా ప్రజల్లో, దీని గురించి ఏం వివరిస్తారు మరి?
కాదు, నాకు తెలిసి అది ఏమీ లేదు, నథింగ్, అది ఏమీ లేదు, వదిలేసేయండి దాన్ని.